Hi friends, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఆటోలో ప్రతిదీ జర్నీ చేసిన వీడియో ప్రతిదీ చూపిస్తున్నాం. మన ఆటోని అయితే ఇప్పటిదాకా చూపించలేదు, ఏంటి ఎలా ఉంటుంది మన ఆటో. ఈరోజు వీడియోలో అయితే మన ఆటోని మొత్తం చూపిస్తాం మీకు, చూసండి. ఒకసారి నా వెనక బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు, భద్రాచలం గోదావరి వచ్చి బాగా పెరిగిందనమాట. ఇంకా స్టార్టింగ్ ఇప్పుడు చూడండి, చూడొచ్చు మీకు ఎంత బాగుందో చూద్దాం. మరి ఇంకా మన ఆటో గురించి అయితే చూపిస్తాం. మన ఆటో చూసారు కదా, మన ఆటో అక్కడ ఉంది, మీకు చూపిస్తా మన ఆటో ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తా, చూస్తుండండి. ఇప్పటిదాకా మన వీడియో చూస్తున్న వారు, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన Bhadradri Auto Wala ఫాలో అవ్వండి.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down.
మన బండి తీసుకుని కూడా ఆల్రెడీ టూ ఇయర్స్ దాటిపోయింది. నెక్స్ట్ ఇయర్ మన జనవరి ట్వంటీ వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోద్ది మన బండి అయితే, ఫైనాన్స్ కూడా. ఇదిగోండి మన ఆటో అయితే ఫ్రంట్ అయితే ఇవ్వండి మనది ఇలా ఉంది, చూడొచ్చు మీరు. ఇగో మన ఛానల్ది బోర్డు అయితే నేను ఇంక ఇలా చేయించుకున్నాము. నా వీడియోలో మన ఛానల్లో షార్ట్ వీడియో కూడా ఉంటుంది, ఈ నెంబర్ ప్లేట్ చేయించింది కూడా. ఇదిగోండి ఇలా చేయించుకున్నా. ఇది మన స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. కీర్తి మా వైఫ్ పేరు ఇది, కీర్తి. ఇంకా వెనక్కి వైపు వెళ్ళి చూస్తే మట్టుకి మనకి ఇంకోండి, ఇదిగోండి ఇది రెక్క రెక్క పెట్టించుకున్నాను నేను దీన్ని. లైట్ ఉంది కానీ కలెక్షన్ ఇవ్వలేదు నేను ఇంకా కుదరక. ఇదిగోండి నేను కూడా మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా రాపిచ్చాను, Bhadradri Auto Wala. మన యూట్యూబ్ ఛానల్ దాను మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే రాపిచ్చా. ఇది చూస్తే మన పేరు కల్కి ప్రశాంత్. ఇది వచ్చి మన భద్రాచలం ఐటీడీఏ అడ్డా నాది, ఐటీడీఏ అడ్డా స్టిక్కర్ అనమాట ఇది. ఇదిగోండి దీనికి మనం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎందుకంటే చూసిన వాళ్ళల్లా ప్రతి వాళ్ళు వచ్చి అందుకడ చూసి నడుపుతున్నా అంటూ ఉంటారు. చూసారు కదా మనది వెనక. ఇంకా లోపలికి వెళ్తే మన లోపల చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేనైతే ఈ కలర్ కొట్టించుకున్నా. నేను వెనక్కి కూడా లోపల స్టిక్కరింగ్ ఉంటుంది కల్కి ప్రశాంత్ అని. ఇది అనమాట లోపల. ఇవి ఏంటంటే మనకి వర్షం పడితే మ్యాట్లు అనమాట, లోపల ప్యాసింజర్లు తడిసిపోకుండా. నేను వెనక్కి కూడా కూర్చో లోపల కూడా చేయించా ఇది స్టిక్కరింగ్, వెనక్కి కూర్చున్న వాళ్ళు చూడాలని. ఇదిగోండి ఇలా ఉంది మన ఆటో అయితే లోపల. చూద్దాం ఒకసారి ముందు కూడా. ఇదిగోండి మన ఇంటర్ఫేస్ అయితే ఇదిగోండి, ఇంటర్ఫేస్ అంటే ఇదిగోండి లోపల అయితే మనకి ఇంకో ఇలా ఉంటుంది. ఇది మా ఫ్రెండ్ విష్ణు గారు ఇచ్చాడు, మన ఛానల్లో ఉంటుంది విష్ణు ప్రాంక్ వీడియో అని, వాడే వాడే ఇచ్చింది ఇచ్చేది. ఇదిగోండి ఇది మన బ్లోయర్ అనమాట. ఇది ఎండాకాలం సమ్మర్లో మనకి ఏంటంటే ఫ్రంట్ గాలి రాదు, వెనకున్న వాళ్ళకైతే గాలి వస్తుంది అనేసి నేను అది తెప్పించుకున్నాను ఆన్లైన్లో అనమాట. అంటే నేను తెప్పించుకోవడం కాదు, మా ఫ్రెండ్ ఉన్నాడు శంకర్ అన్న, ఆయన తీసుకుండు, ఆయన దగ్గర నుంచి నేను అమౌంట్ ఇచ్చి నేను తీసుకున్నది. ఇదిగోండి ఇది మన మన దగ్గర ఏంటంటే యాంప్ ఉంది, సింగిల్ యాంప్ ఉంది, కానీ మనకు భద్రాచలంలో ఏంటంటే పర్మిషన్ లేదు, బండ్లు ఆపేస్తున్నారు, అందులో సర్వీస్ కూడా అవ్వదనేసి నేను ఇంకా ఇది తీసుకున్నా. బ్లూటూత్ ఇది కనెక్ట్ చేసుకొని పాటలు వినుకుంటూ ఉంటా. ఇంకా మీకు తెలిసిందే, మన ఫోన్ మన వీడియోస్ ఏమైనా తీసుకోవాలన్నా ఫోన్ పెట్టుకోవడానికి నేను స్టాండ్ అయితే ఇది ఆన్లైన్లో తెచ్చుకున్నా. ఇది ఒకటి. ఇంకా లోపల చూస్తే ఇది ప్రజెంట్ మన బండి అయితే ఇప్పటిదాకా తిరిగింది ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు వేల యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఒక కిలోమీటర్ అయితే మనం తిరిగింది ఇప్పటిదాకా మన బండి. ఇది ఒకటి. ఇది ఫాస్ట్ ఛార్జరు, బ్లూటూత్ కానీ మన ఫోన్కి కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవడానికి చూడొచ్చు. మన సిఎన్జి వెహికల్ ఇప్పుడైతే ప్రజెంట్ సిఎన్జిలో ఉంది. ఇంకా సిఎన్జి ఇది కన్వర్ట్ చేసుకోవచ్చు, సిఎన్జి పెట్రోల్ పెట్రోల్ వేసుకుంటే ఇంక ఇది ఆఫ్ అయిపోద్ది, పెట్రోల్ మీద ఉంటుంది. ఇక లేదంటే మనం సిఎన్జి అనుకుంటాం, ఇలా నొక్కితే సిఎన్జిలో కన్వర్ట్ అయిపోద్ది. ఇది మీకు తెలిసిందే, లాస్ట్ టైం మనం సిఎన్జి వెహికల్ కూడా చూసే ఉంటారు మీరు. ఇంక ఇదంటే ఇక మనం అమౌంట్ వేసుకోవడానికి చేపించుకున్న బ్యాగ్ అనమాట ఇది, అమౌంట్ వేసుకోవడానికి. చూసారు కదా, ఇది లోపల అయితే మనకి ఇంక ఇది ఇంకా దీని కిందగా మీకు తెలిసే కదా, ఇక అన్ని ఆటోలు కొన్నట్టే స్టెప్ని ఇది.
ఈ క్లాత్ అనేది మనం సీట్ కింద వేసుకోవడానికి, సీట్ మీద వేసుకోవడానికి ఇది ఈ క్లాత్. ఇదిగోండి, ఇదే అనమాట మన ఆటో. ఈ బంపర్లు కూడా రీసెంట్గా వేయించా. ఈ వేయడం వల్ల బండికి లుక్ వచ్చింది, చూడొచ్చు మీరు. చూసారా, మన బండికి అయితే రెక్క ఒకటి, ఆ సైడ్ బంపర్లే మంచి లుక్ వచ్చింది బండి. ఇదనమాట మన బండి. ఇప్పటిదాకా ఏంటి అంటే ఎందుకు అది ఎప్పుడో చేయాలనుకున్నా కానీ టైం కుదరలేదు. ఎందుకంటే మనం ప్రతి వీడియో ఈ ఆటోలోనే వెళ్ళి తీసిన వీడియోనే, కానీ ఈ ఆటోని ఇప్పటిదాకా చూపించలే, అందుకనేసి వీడియో తీసా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడొచ్చు, ఇక్కడ స్టిక్కర్ ఉన్న దగ్గర ఏమైందంటే రన్నింగ్లో రాయి తగిలింది. ఇదిగోండి ఇక్కడ తగిలింది కదా, సేమ్ అలాగే ఇక్కడ కొంచెం పెయింట్ ఊడిపోయింది, అందుకే ఇక ఈ స్టిక్కరింగ్ చేయించుకున్నా. ఇంక ఈ లైట్లకు వస్తే ఇంకా మనకి ఏంటంటే ఇది ఒక వన్ ఇయర్ దాకే ఉంటాయి అన్నమాట మనకి లైట్లు. అంటే ఉంటాయి మనకి ఫస్ట్లో ఉన్నంత ఫోకసింగ్ అయితే పడవు అనమాట రాను రాను. అందుకనే నేను దీనికి సపోర్ట్గా ఈ ఎల్ఈడి లైట్స్ అయితే పెట్టించుకున్నా, అటు ఒకటి ఇటు ఒకటి. దీనివల్ల కొంచెం రోడ్డు నీట్గా కనిపించింది అనమాట, వైట్ లైట్ అండ్ రెడ్ లైట్లు కలవడం వల్ల. ఇంకా చూడొచ్చు, రెండింటికి రెండు పక్కల లైట్ అయితే పెట్టించుకున్నా. ఈ వైపర్ కూడా మనకి బండితో వచ్చిన వైపర్ అయితే కాదు, నేను ఆన్లైన్లో మీషోలో పెట్టుకున్నా. మనకి ఎంత వన్ ఎయిటీ టూ రూపీస్ అయితే పడింది ఇది. ఇది బాగుంది ఇది, ఎందుకంటే ప్లాస్టిక్ మంచిగా కరెక్ట్గా చూడొచ్చు, మీకు చూస్తారు కదా ఎంత లుక్ ఉందో. మన కార్కి వచ్చిన వైపర్ అనమాట ఇది. చేయించుకున్నాం. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీషోలో, అంటే మీరంటే ఇక మన ఆటో వాళ్ళు ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చితే ఒకసారి మీషోలో ఒకసారి అయితే దీన్ని సెర్చ్ చేయండి, మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, అవైలబుల్గా అయితే ఉన్నాయి అనమాట. మీరు చూస్తారు కదా, ఇక మన బండి తీసుకున్న డేటు, కస్టమర్ మా నాన్న అనమాట లక్ష్మణరావు అంటే. ఇక మన బండి తీసుకున్న డేటు ఇది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మార్ జనవరి ట్వంటీకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది బండి. చూసారు కదా మన బండి అయితే మెయింటెనెన్స్ ఎలా ఉందో. సింగిల్ హ్యాండ్ అనమాట, మనం అసలు ఎవరికి లేదు బండి ఇప్పటిదాకా, డ్రైవర్కి కూడా. అందుకే మన బండి ఇంత నీట్గా ఉంది. ఈ టైర్లు కూడా నేను బండితో వచ్చిన టైర్లు టూ ఇయర్స్ వచ్చాయి. టూ ఇయర్స్ వస్తే మంచిగా పంచర్ కూడా అవ్వలేదు, ఎంఆర్ఎఫ్. ఇంకా మళ్ళీ నేను అరిగిపోతే మళ్ళీ వేయించుకున్న సిఎట్, మళ్ళీ ట్యూబ్లెస్ టైర్లు వేయించుకున్న మూడు టైర్లు మన సీల్ టైర్లు ఇవి. ఎందుకంటే బండితో వచ్చిన టైర్లు బట్టి బాగా ఆగినాయి, ఒక్క పంచర్ కూడా వల్ల టూ ఇయర్స్లో బాగా అరిగిపోవడం వల్ల నేను మళ్ళీ సిఎట్ వేయించేసుకున్నా, ట్యూబ్లెస్ టైర్లు వేయించుకున్నా. చూడొచ్చు మొత్తం సీల్ టైర్లే ఇట్లా అనమాట మన ఆట. చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలుకి మీకు ఈ వీడియోలో మీకు గాలి సౌండ్ మీకు వినబడచ్చు. చూసారు కదా ఎంత చల్లగా వస్తుందంటే గాలి. గోదావరి పెరగడం వల్ల ఏంటంటే మనకి గాలి ఎక్కువ వస్తుందన్నమాట.
ఒకసారి చూడండి గాలి ఎలా వస్తుందో. గాలి అయితే బాగా వస్తుంది ఇక్కడ. సన్ రైజ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇంకా గోదావరి అయితే బాగా పెరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఆటో గురించి అయితే చూపించాం మీకు మన ఆటో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Bhadradri Auto Wala channel అయితే ఫాలో అవ్వండి.